టమాటా ఎండు ముక్కలతో ఒకటి రెండు కాదు మూడు నాలుగు సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉండే మా అమ్మమ్మ చేసే టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దోరగా ఉన్న రెండు కేజీల టమాటాలని శుభ్రంగా కడిగి తేమ లేకుండా తుడిచి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నాలుగు వందల గ్రాములు కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసి చక్కగా అంతా కలిపి మూడు రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. ఇలా ఊరిన టమాటాల్లోంచి రసం అంతా కూడా పిండేసి ముక్కల్ని రసాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. మూడు రోజుల పాటు ఎండలో పెట్టేసుకుంటే చక్కగా ముక్కలు గలగలలాడేట్టు ఎండిపోతాయి. ఇలా ఎండాక రసంలోకి నాలుగు వందల గ్రాముల చింతపండు, ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఒక రోజంతా నాననివ్వాలి. మరుసటి రోజు పొద్దున్నే ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిలోకి కారం మసాలాలు కలుపుకోవాలి. కారం మసాలాలు మీరు ఎంత మంచి క్వాలిటీ యూస్ చేస్తే పచ్చడి మీకు అంత ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. పచ్చళ్ళ కోసమని స్పెషల్ కారం మసాలాలు, చింతపండు అన్నీ కూడా శ్రీ శ్రీనివాస ఫుడ్స్ వెబ్సైట్లో తీసుకున్నాను. వీళ్ళ వెబ్సైట్లో పచ్చడికి కావాల్సిన నాణ్యమైన గుంటూరు కారం, పసుపు, ఆవపిండి, మెంతిపిండి, చింతపండు అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి చాలా రీజనబుల్ ప్రైస్కి. మీరు పెట్టే పచ్చళ్ళు ఎక్కువ కాలం నిలవ ఉండాలి, టేస్ట్ బాగుండాలి, సింపుల్గా అయిపోవాలి అంటే మీరు కూడా Shri Srinivasa foods dot com వెబ్సైట్లో కారం మసాలాలు ఆర్డర్ చేసుకోండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, వెబ్సైట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. పచ్చళ్ళలోకి నాలుగు వందల గ్రాముల కారం, వంద గ్రాముల ఆవుపిండి, యాభై గ్రాముల మెంతిపిండి, వంద గ్రాముల వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా అంతా కలిపి పోపు పెట్టేసుకోవడం. పోపు దినుసులు, వెల్లుల్లి రెమ్మలు అన్నీ కూడా వేసేసి లాస్ట్లో కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి పోపు కంప్లీట్గా చల్లారిన తర్వాత పచ్చడి వేసి కలుపుకోవాలి. పోపు వేసిన పచ్చడి వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ముడి పచ్చడి నాలుగు సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.